శ్రీ గురుభ్యో నమః. ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూణాభజంఘికా. ఆరుద్ర పురుగుల చేత చుట్టూ పొదగబడిన మన్మధుని అమ్ముల పొదులను పోలిన పిక్కలు గల అమ్మ. ఆరుద్ర పురుగులు ఎర్రగా ఉంటాయి. మన్మధుడు వాడే అమ్ముల పొదుల మీద ఆరుద్ర పురుగులు పొదగబడి చాలా అందంగా కనబడతాయి. అమ్మ పిక్కలు కూడా అంత రమణీయంగా ఉన్నాయి. సౌందర్యలహరిలో శంకర్లు అంటారు, అమ్మ పిక్కలు అమ్ముల పొదులు అయితే మరి బాణాలు ఉండాలిగా. ఒక్కొక్క పిక్క క్రిందున్న ఒక్కో పాదానికి ఉన్న ఐదేసి కాలివ్రేళ్ళే ఆ పది బాణాలు. మామూలుగా సామాన్యుల మీద మన్మధుడు ప్రయోగించేది ఐదు బాణాలే. ఇక్కడ అసామాన్యుడైన శివునిపై ప్రయోగించడానికి రెట్టింపుగా పది బాణాలు కావాలి. అయితే బాణాలకు చివరన సాన పెట్టబడిన ములుకులు ఉండాలిగా. అవేవంటే అమ్మ కాలిగోళ్ళు. సకల దేవతామూర్తులు అమ్మకు శిరస్సు వంచి నమస్కరిస్తుంటారు కదా. దేవతా కిరీటాలకు ఉన్న రత్నాల రాపిడికి అమ్మ గోళ్ళు సాన పెట్టబడ్డాయట. అమ్మ తొడలను, పిక్కలను, పాదాలను మనకు దర్శింపచేయడంలో శంకరుల విశాల హృదయం అది. ఆయన మనస్సు పవిత్రమైన స్థితి అది. వారికి అపర శంకర్లు అని పేరు. వారు శివావతారులు. కానీ జీవితాంతం అమ్మ వద్ద శిశువుగానే గడిపిన జ్ఞాన శిశువు శంకరులు.